గత నాలుగు నెలల క్రితం విద్యుత్ మోటార్ల కనెక్షన్ల కోసం విద్యుత్ డీడీలను తీసినప్పటికీ విద్యుత్ శాఖ అధికారులు తమ దరఖాస్తులు తీసుకోవడం లేదని, అలాగే ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేయడం లేదని పలువురు రైతులు గ్రామ పంచాయతీ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి వెంటనే మోటార్ల కనెక్షన్ల కోసం అదనపు ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా దూల్మిట మండలం కొండాపూర్ గ్రామ పంచాయతీ ముందు పలువురు రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. దూల్మిట మండలం దుబ్బతాండకు చెందిన తాము నాలుగు నెలల క్రితం విద్యుత్ మోటార్ కనెక్షన్ల కోసం ప్రతి ఒక్కరం ఐదు వేల ఏడు వందల రూపాయల చొప్పున డీడీలు తీసినప్పటికీ విద్యుత్ శాఖ అధికారులు తమ దరఖాస్తును తీసుకోకుండా రేపు మాపు అంటూ కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. విద్యుత్ అధికారులు పట్టించుకోకపోవడంతో లో వోల్టేజ్ సమస్యతో తమ మోటార్లు కాలిపోతున్నాయని వాపోయారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వెంటనే మోటార్ల కనెక్షన్ల కోసం అదనపు ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ విషయంపై దూల్మిట మండల విద్యుత్ శాఖ ఏఈ శ్రీనివాసరావును వివరణ కోరగా రైతులు చెప్పేది వాస్తవమేనని, త్వరలో వారి సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు.
గ్రామం కొండాపూర్. ఇప్పటికి నాలుగు నెలలు అయింది సార్. డీడీ కట్టేసినాం కావాలని కావాలని నేను కట్టేస్తే ఈ కడతాం ఆ కడతాం. మళ్ళీ ఏ ఏడి సార్ దాన పోయినాం. ఏడి సార్ దాన పోతే ఏడి సార్ ఏమన్నాడు సార్ అంటే ఒక నాలుగు రోజులు ఆగమని, నాలుగు రోజులు ఆగమని అంటే నాలుగు రోజులు ఆగినాం. అయితే తర్వాత ఏడి సార్ దాన పోయినాం. ఏడి సార్ దాన పోయి తెలుసుకుంటే మీకు ఎన్ని డీడీలు కట్టిరని అన్నాడు. ఏడు డీడీలు కట్టినా అని అన్నాడు. ఏడు కట్టమని అన్నాడు. మరి మాకైతే పెద్ద ట్రాన్స్ఫారం కాలేదు సార్, అరవై మూడు బాపతి చిన్నది అయితే నడవది మాకు. ఈ జర దూరం దూరం ఉన్నాయి, బాగా ఇటు అటు ఉన్నాయి, అవి కలవని పని. అరవై మూడు అంటే మరి అరవై మూడు ఇవ్వాలంటే టైం పడుతుంది అని అన్నారు. సరే టైం అయినా పట్టింది సార్, ఇప్పుడు కూడా వచ్చే ఎండాకాలమే, ఒక నాలుగు రోజులు అట్లయినా ఆగుతామని అన్నాం. అయితే ఇద్దామని అనే వరకు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇక బెక్కుల జంక్షన్ పోయినాం. బెక్కుల జంక్షన్ పోతే అక్కడ పోయి మరి మీరు సంతకాలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు, ఇంత రెండు నెలలు అవుతుంది, ఇప్పటిదా మీరు సంతకాలు ఇయ్యరు, మాకు ట్రాన్స్ఫర్ ఎట్లా ఏం పరిస్థితి సార్ అని అన్నాం. అయితే అక్కడ ఏమన్నాడంటే ఒక్క రెండు రోజులు ఆగుండని అన్నాడు. రెండు రోజులు కాదు సార్, సంతకాలు ఇవ్వమని అన్నాం. సంతకాలు ఇవ్వమని అంటే ఇప్పుడు బెక్కులు అంశాపూర్ పోవాలి, అర్జెంట్ పని ఉన్నది, ఈ పది నిమిషాల పని కాదు సార్, మీరు సంతకాలు ఇస్తే పని వచ్చిపోతుంది, నలభై నలభై ఐదు రోజుల ఆ డీడీ మళ్ళీ పోతుంది అని అంటాడు. మీరు మీరే అంటారు, మీరే చేస్తలేరు, ఎట్లా కావాలి సార్, మాకు ట్రాన్స్ఫార్మర్ వస్తలేవు, ఈ పని అయితే అటు అటు ఎండిపోతుంది, ట్రాన్స్ఫార్మర్ ఊరికే నడతలేదు అట్లా అన్నాం. అయితే రెండు రోజులు రెండు రోజులు కూడా ఆగినాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకో చిన్న ట్రాన్స్ఫార్మర్ అవుతుంది కానీ చిన్న ట్రాన్స్ఫార్మర్ ఉంటే ఆ రోజే అయిపోయింది సార్ ఈ పని, మాకు ఎందుకు మీరు ఇబ్బంది పెడతారు, చిన్న ట్రాన్స్ఫార్మర్ మా రెండు దిక్కులు ఉన్నాయి, అవి కాని పని సారు, మీరు ఒక నెల రోజులు ఆగమన్నా ఆగుతాం కానీ మాకు పెద్ద ట్రాన్స్ఫార్మర్ కావాలని అన్నాం. అనే వరకు ఇప్పుడేమో మీకు అదే రెండే పోతాయి, అవి పెద్దవి రావు పెద్దవి రావు, ఆరు నెలలు ఆగాలండి, మాకు చిన్నవి కావాలండి.
ఈ పరిస్థితి సార్ ఇప్పుడు.
దుబ్బదండ గ్రామ పంచాయతీ, దూల్మిట్ట మండలం, గ్రామం కొండాపూర్. ఈ బేడీలు కట్టి నాలుగు నెలల నాలుగు నెలల నుండి వారం రోజులు తిరిగినా కానీ, వారానికి ఒకసారి తిరిగినా కానీ వాళ్ళు సంతకాలు పెట్టడం లేదు, ట్రాన్స్ఫర్ ఇవ్వడం లేదు, ఫోన్లు ఇవ్వడం లేదు. ఆ పరిస్థితి ఆ కాలం కూడా దగ్గర పడ్డది. ఇప్పుడు వానలు పడితే ట్రాక్టర్లు పోవు అటు, కనీసానికి ఏ బండి వెహికల్స్ కూడా పోదు అటు. అంటే పోలు ఏమంటే పోలు ఇస్తలేరు, వైర్లు ఇస్తలేరు, ట్రాన్స్ఫార్మర్ ఇస్తలేరు. ఎప్పుడు పోయినా ఇవాళ రేపా అని అంటుర్రు. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది?
సంతకాలు ఇస్తారు.
మాకు సంతకాలు ఇస్తలేరు. సంతకాలు అంటే అప్పుడు ఇప్పుడు రేపు మాపు రేపు మాపు అని జరపబట్టి వీడికి నాలుగు నెలలు. ఇప్పుడు నాలుగు నెలల నుండి తిరిగి తిరిగి మాకే ఆటకొచ్చి ఈ కొండాపురం గ్రామానికి వచ్చి జమ అయి ఉంటే ఇక్కడ వాళ్ళు ఫోన్ చేస్తే ఈగత్తాం ఆగత్తాం దూల్మిట్ట రాని బెక్కోడు రాని అంటారు. కానీ ఎవరు ఎక్కడ సగ కలవడం లేదు. ఇది మా పరిస్థితి.